అందరికీ నమస్తే, welcome to Bheeshma agriculture. ఈరోజు వీడియోలో డ్రాగన్ ఫ్రూట్ గురించి మనం తెలుసుకుందాం. డ్రాగన్ ఫ్రూట్లో చాలా న్యూట్రి న్యూట్రియంట్స్ ఉంటాయి. అది కొంచెం కివి లాంటి ఫ్లేవర్ ఉంటుంది. సో మనం డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు ప్రజెంట్ బర్కత్పల్లి గ్రామం, మండలం పరిగి, Vikarabad జిల్లాకు చెందిన రైతు అనంతాచారి గారు డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నారు. ఈ పొలాన్ని మొత్తం చూసుకునే వెంకటేష్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఎలా పండించాలి, ఎంత ఖర్చు అయింది, మిగతా వివరాలన్నీ మనం ఈరోజు వెంకటేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే వెంకటేష్ గారు.
నమస్కారం అండి.
వెంకటేష్ గారు చెప్పండి, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం?
ఇది వచ్చేసి ఇప్పుడు ఒక ఎకరా ఉంది. తర్వాత ఇప్పుడు దీన్ని లాభాలను చూసి ఇంకా రెండు ఎకరాలు పెట్టడం కొత్తగా జరిగింది.
ఓకే
ఇప్పుడు ఒక ఎకరా వచ్చేసి మనకు ఐదు వందల కడీలు పడతాయి అన్నట్లు. ఐదు వందల కడీలకు ఒక రెండు వేల మొలకలు పడతాయి అన్నారు. మొలకలు
ఓకే ఒక కడి తీసుకొని నాలుగు సైడ్లో నాలుగు పెట్టాలి.
నాలుగు పెట్టాలి కడీలు.
ఒక ఎకరాకు వచ్చి ఐదు వందల కడీలు పడతాయండి. ఐదు వందల కడీలకి ఒక కడికి నాలుగు వైపు మొక్కను పెట్టడం జరుగుతూ ఉంది. సో మొత్తం కలిసి ఎకరాకి రెండు వేల మొక్కలు పడతాయని వెంకటేష్ గారు చెప్తున్నారు.
అవును,
వెంకటేష్ గారు చెప్పండి, ఇంకా ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టడం?
ఇది పెట్టి ఇప్పటికీ దాదాపు ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇంకా క్రాప్ వచ్చేసి మనకు పెట్టిన వన్ ఇయర్ నుంచి కొంచెం స్టార్ట్ అవుతుంది. తర్వాత రెండో సంవత్సరం మూడో సంవత్సరం పెరుగుతూ పోతుంటుంది అన్నట్లు.
ఓకే,
ఇవి పిలకలు పెరుగుతా కొద్దికి మనకు ఈల్డింగ్ అనేది పెరుగు వస్తూ ఉంటుంది అన్నట్లు ఎక్కువగా.
ఇది ఏం వెరైటీ, ఎక్కడి నుంచి తెచ్చారు, ఏమైనా ఐడియా ఉందా మీకు?
సంగారెడ్డి నుంచి తెచ్చారండి. ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది. కొన్ని వైట్ ఇట్లా ఉంటాయి. వైట్ దానికంటే బెటర్గా ఇది పింక్ ఉంటుంది అని చెప్పారు. అట్లా అని పింక్ దానికి ఎక్కువ మార్కెట్లో డిమాండ్ ఉండడం వల్ల మేము పింక్ ఎంచుకొని ఈ షెడ్ తెప్పియడం జరిగింది.
ఓకే, సో ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది?
మొత్తం వచ్చేసి త్రీ ఎకర్స్ ఉంటుంది. ఇప్పుడు త్రీ ఎకర్స్ ఉంది. ప్రజెంట్లీ క్రాప్ వచ్చేసి వన్ ఎకర్స్ వస్తుంది అన్నట్టు
ఓకే, మొత్తం మూడు ఎకరాలు, కానీ పంట మనకు ఒక ఎకరా వస్తున్నది.
వస్తుంది.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ఇది పెట్టి మొత్తం?
ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుంచి నాన్ స్టాప్గా పంట వస్తూనే ఉందా?
వస్తూనే ఉంటుంది, ఏం రాలేదు.
ఏమి ఇట్లా జరుకులేం కాలేదు?
అంటే మామూలుగా తెగుళ్ళు వస్తుంటాయి. తెగుళ్ళు వచ్చినప్పుడు ఆ వచ్చిన రెబ్బకు మాత్రం ఇక్కడ ఏడు వరకు వస్తే అక్కడ కట్ చేసేయాలి అన్నట్లు. కట్ చేసేసి
అంటే ఇది ఇది ఆల్మోస్ట్ ఎడారి మొక్కలాగా కదా, దీనికి తెగులేం రావు నార్మల్గా.
అవును
ఇప్పుడు దీనికి కూడా తెగులు వస్తున్నాయా?
వస్తుంటాయి తెగుళ్ళు అయితే వస్తున్నాయి. అంటే ఇది ఎండిపోతుంటాయి అన్నట్టు తెగుళ్ళు వచ్చి దానికి మనము ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆర్గానిక్ మందులు వాడుతున్నాం మనం.
ఓకే, నార్మల్గా సేంద్రియ పద్ధతిలో ఆర్గానిక్ మందులు వాడుతున్నారు. ఏమైనా తెగులు వచ్చినా వాటితో నివారించుకుంటున్నారు అనమాట.
ఓకే,
ఇప్పుడు రీసెంట్గా ఎన్ని ఎన్ని రోజులు అయిందండి ప పంట కోసి హార్వెస్ట్ చేసి?
ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక పది రోజుల్లో మళ్ళీ వచ్చేస్తుంది మనకి ఇప్పుడు.
ఓకే, అంటే ఒక పంట పదిహేను రోజులకు ఒకసారి వస్తుందా?
అంటే ఇప్పుడు ప్రతి సంవత్సరము జూన్ స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ వరకు వస్తుంది. నాలుగు నెలలు కాస్తుంటుంది మన క్రాప్.
ఓకే, ప్రతి సంవత్సరము సంవత్సరం మొత్తం రాకుండా సీజన్లో జూన్ టు సెప్టెంబర్ మధ్యలో మాత్రమే వస్తుందని అంటున్నారు.
వస్తుంది, నాలుగు నెలల కాలంలో ఉంటుంది.
ఓకే, ఎలా ఉంది మీరు హార్వెస్టింగ్ మీరే చేసుకుంటారా లేకపోతే ఎవరికైనా ఇచ్చారా, వాళ్ళే వచ్చి తెంపుకొని వెళ్తారా, లేకపోతే ఎట్లుంది బిజినెస్ ఎట్లుంది?
ఇది ఇంతకుముందు మేము తీసుకొని వెళ్ళేది, ఇప్పుడు మార్కెట్లో తెలిసినందుకు వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
ఓకే
మేము ఇంతకుముందు ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ కేజీ అమ్మేది. ఇప్పుడు ఇక తోటను మొత్తం సేటు అమ్మిండు కాబట్టి అది సేటు ఎంత అమ్మిండు సేటు.
ఓకే ఓకే అంటే బిజినెస్ ఏందో తెలియదు కానీ ఎంత కేజీలు అమ్మారు ఇవన్నీ మీకు ఐడియా ఉండొచ్చు కదా.
అవును.
ఎన్ని కేజీలు వచ్చాయి రీసెంట్గా?
అంటే సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉంటుంది కదా. ఈ సంవత్సరం ఇంకా ఎన్ని పళ్ళు క్వింటాళ్ళు వస్తాయనేది అంత ఐడియా లేదు.
అవును,
ఇప్పుడు నడుస్తుంది ఆల్రెడీ మనకు ఆల్మోస్ట్ ఏడెనిమిది క్వింటాల వరకు, పది క్వింటాల వరకు ఇట్లా రావచ్చు.
రావచ్చు. ఇప్పుడు అంతా బాగానే ఉందా పంట? ఏమన్నా తెగుళ్ళు ఏమన్నా ఉన్నాయా ప్రజెంట్?
పంట బాగానే ఉంది. తెగులు ఏం లేవు, తెగులు ఏం లేవు, మంచిగానే ఉంది అంతా.
ఓకే
మన మంచిగానే ఉంటా అనుకో. ఈ పంటను ఎంచుకోవడం పెట్టుకోవడం వల్ల మంచిగానే ఉంది, లాభాలు ఉన్నాయి.
ఓకే అయితే నిన్న మొన్న హార్వెస్టింగ్ జరిగింది కాబట్టి ఇంకా పదిహేను రోజుల తర్వాత ఇంకో పంట వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి.
అవును.
ఓకే, నెక్స్ట్ సీజన్ అప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మీరు ఏమన్నారంటే మొదట్లో ఈ లాభాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఇంకా రెండు ఎకరాలు ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నారు, మళ్ళీ అది చేస్తున్నారా?
ఎక్స్ట్రా చేసినాం మళ్ళీ చేసినాం, ఆల్రెడీ చేసినాం, మొలకలు పెట్టేసినాం, పెద్దగా అయినాయి.
ఓకే,
ఇంకా టైం పడుతుంది అన్నట్లు. నెక్స్ట్ ఇయర్ కల్లా అది ఇట్లా క్రాప్కు రావచ్చు.
ఆల్రెడీ మొలకలు పెట్టేసారు అనమాట మీరు.
పెట్టేసినాము.
ఓకే, ఇప్పుడు అది మొలకలు పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు పంట వస్తుంది మనకి?
వన్ ఇయర్ కావాలి.
One year.
One year అయితే స్టార్ట్ అవుతుంది మెల్లగా.
ఓకే
అప్పుడు కొంచెం వస్తుంది, తర్వాత టూ ఇయర్స్కు ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది, త్రీ ఇయర్స్ నుంచి ఇంకా బాగుంటుంది అన్నట్లు.
ఓకే ఇప్పుడు అదెన్ని ఎకరాలు వేసారు?
అదొక టూ ఎకర్స్ ఉంటుంది.
టూ ఎకర్స్ అంటే వెయ్యి స్తంభాలు. వెయ్యి అంటే నార్మల్గా నాలుగు వేలు నాలుగు వేల మొక్కలు.
నాలుగు వేల మొలకలు
అవి ఎక్కడి నుంచి తెచ్చారు మొక్కలు?
అవి ఈ దాంట్లోనే తీసుకొని అక్కడ పెట్టడం జరిగింది అన్నట్టు.
ఓకే, వీటినే అక్కడ పెట్టిర్రు అంటే మళ్ళీ ఇంకో పింక్ వెరైటీ మనకు రాబోతుంది.
అంతే
ఓకే, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది, ఏరియా కూడా పెంచిర్రు అనమాట.
అంతే. మనం ఇవి కట్ చేసి ఇట్లా ఉంది కదా, ఇక్కడ ఉంటాయి కదా, ఏడు వరకు కట్ చేసి మనం ఇది వాతేసినామంటే ఇక్కడ పైనుంచి మళ్ళీ ఇట్లా ఎగురు వస్తుంటుంది అన్నట్లు కొత్త.
ఓకే, మళ్ళీ కొత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరైతే ఇట్లా కొంచెం ఎక్కువ మొత్తంలో పెట్టిర్రు కాబట్టి ఇవన్నీ పెట్టిర్రు. నార్మల్గా చిన్న రైతు అనుకోండి, లేకపోతే ఇంట్లో పెట్టాలనుకుని అనుకోండి, ఇప్పుడు మనం ఇక్కడికి కట్ చేసుకొని తీసుకుపోయి పెడితే మన పెరట్లో కానీ ఇంకా అతుకుతుందా, వస్తుందా మొత్తం?
అవును. అతికేస్తుంది, అతుకుతుంది, వస్తుంది వస్తుంది. సేమ్ ఇట్లా కడి వాటాలని కడికి ఇట్లా అంటే ఇప్పుడు మేము అప్పుడు తెలియక ఇవి టైల్ వేసినాము.
అవును.
టైల్ కాకుండా ఇప్పుడు సిమెంట్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఇంకా కొత్త వేసింది చూడండి, అక్కడ సిమెంట్ పెట్టినాము.
ఓకే,
ఆ సిమెంట్ ఎప్పుడైనా ఉంటాయి అన్నారు. ఈ టైర్ ఏమో కొన్ని సంవత్సరాల తర్వాత కొద్దిగా డ్యామేజ్ అవుతున్నాయి ఇవి.
అదే అదే.
మన ఇంటి దగ్గర పెట్టుకుంటే ఇట్లా ఆ సిమెంట్ వేసి ఒక కడి పెట్టుకున్నాం అనుకో, ఒక ఇది సేమ్ ఈ విధంగా వచ్చేస్తుంది మనకు. ఒక కడి కంపల్సరీగా సపోర్ట్ అది చెట్టు పైన నుంచే పోతుంది అన్నట్లు.
ఓకే, కడి కంపల్సరీ కావాలా? ఎందుకు సపోర్ట్ కోసం?
ఇది దీనికి ఇప్పుడు కడి ఉందిగా, కడి పోటీ వేలు ఇట్లా పరుచుకొని పోతుంటుంది అన్నట్లు.
కింద పడకుండా మనం పెరుగుతా కొద్దికి కొద్దిగా చిన్న చిన్న తాళ్ళు కట్టాలి, పైకి వచ్చి అది వస్తుంది. మీకు అక్కడ కొత్తది చూపిస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే. ఈ పంటను మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు, మళ్ళీ నీరు ఏమైనా ఇస్తున్నారా?
అవును, నీళ్ళు వారానికి అంటే ఇప్పుడు వర్షాకాలము కానీ శీతాకాలం కానీ అవసరం ఉండదు. వేసవికాలంలో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం కంపల్సరీ వాటర్ పెట్టాలి, డ్రిప్ ద్వారా.
డ్రిప్పు.
డ్రిప్ కంపల్సరీ వాడాలి.
ఓకే. దీనికి ఏమన్నా ఇప్పుడు నార్మల్గా మనం వ్యవసాయ పంటలో యూరియా, డిఏపి, ఇంకా పెంటెరు, కోడెరు లాంటివి వేస్తూ ఉంటాం.
అవును,
ఇప్పుడు వీటికి అవసరం లేదా, ఏమన్నా వేస్తుంటారా మీరు?
కంపల్సరీ వాడాలి. ఎట్లా బర్రెల పేడ వాడతాం కంపల్సరీ.
వాడాలా?
సంవత్సరానికి ఒకసారి అట్లా మొదల దగ్గర ఇట్లా పెట్టాలి.
ఓకే.
ఎరువు కంపల్సరీ వాడాలి.
ఓకే. నార్మల్గా యూరియా, డిఏపి లాంటివి ఏం వాడకుండా మన దేశీ పేడ లాంటివి వాడుతూ ఉంటారు.
ఏమి ఇవే అంతే, ఓన్లీ సేంద్రియ ఎరువులు మాత్రమే వాడుతున్నాం మనం.
మీకు నీళ్ళు పెద్దగా ఇవ్వ ఇవ్వకున్నా అది నడుస్తూనే ఉంటుంది.
నడుస్తూనే ఉంటుంది
కాకపోతే మీరు ఎండాకాలంలో ఇస్తూ ఉన్నారు.
అంతే. మందులు ఇట్లా పెద్దగా మనకు ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఏంటంటే ప్రతిదీ మందు కొట్టతేనే పండుతున్నాయి.
అవును.
దీనికి మందులు ఇట్లా ఎక్కువ కొట్టడం అవసరం లేదు. ఇది తినడం వల్ల మందులు కొట్టంది మనం తింటున్నాం కాబట్టి మన ఆరోగ్యానికి ఇట్లా మంచిది అన్నట్లు.
అవును.
ఇంకా కొత్తగా ఇంకా ఇప్పుడు అందరికీ మంచి లాభాలు అనిపిస్తున్నాయి కాబట్టి మార్కెట్లో కొత్త కొత్తగా ఇంకా పె పెడుతూనే ఉండ్రు. కొందరు మాకు పింకు నచ్చి పింకు పెట్టాం, కొందరు వైట్ ఫ్రూట్స్ నచ్చి వాళ్ళు వైట్ ఇట్లా తెచ్చుకోవడం జరుగుతుంది.
అన్న ఇప్పుడు మీరు ఇది ఒక ఎకరా కాకుండా ఇంకా రెండు ఎకరాలు పెట్టిండ్రు అన్నారు కదా, అది ఒకసారి ఆ పొలం చూద్దామా?
అవును, చూద్దాం, ఇక్కడ పక్కకే ఉంది, చూపిస్తాను.
ఓకే. ఓకే అన్న, ఇది కొత్త తోటనా?
కొత్తగా ఇప్పుడు ఈసారి ఒక టూ త్రీ మంత్స్ అయింది అంతే పెట్టి ఇట్లా మొలకలు ఇట్లా ఇట్లా వస్తుంటాయి అన్నట్లు. ఇప్పుడు అక్కడ ఇంతకుముందు తోటలో మీకు టైర్లు చూపించిన కదా, టైర్లు డ్యామేజ్ అవుతున్నాయి అని చెప్పి ఈ సిమెంట్ వాడడం జరుగుతుంది.
అవును. ఓకే.
సిమెంట్ వాడితే ఇట్లా నాలుగు సైడ్లో నాలుగు పెట్టినామనుకో ఇట్లా వస్తుంటాయి అన్నట్లు. ఇట్లా పక్కలకు వాడకుండా ఇట్లా ఇట్లా వైర్ తోటి ఇట్లా కట్టాలి. ఈ ప నాలుగు గ్యాప్లు ఉంటాయి, గ్యాప్ గ్యాప్ కొట్టి వెళ్తాయి. తర్వాత పెద్దగా అయిన తర్వాత ఈ గ్యాప్లోకి వెళ్ళి ఇక ఈ విధంగా వస్తాయి అన్నట్లు. ఇక ఇక ప్రతిదీ ఇట్లా పెరుగుతుంటుంది.
ఓకే.
ఇట్లా ఉన్నప్పుడు ఇట్లా మొలకలు వస్తుంది, ఇట్లా పూత వస్తుంటుంది కానీ అవి తెంపేసేయాలి అన్నట్లుగా. పెద్ద అయిన తర్వాతనే కానియాలి అట్లా,
ఓకే. ఓకే. ఆ పూతని ఇప్పుడు రానియొద్దు.
రానియద్దు.
ఎందుకన్నా?
అది చిన్నగా ఉంది కదా ఇప్పుడు, మళ్ళీ పెరిగే స్టేజ్లో ఉంది, పెరిగే స్టేజ్ ఆగిపోతుంది అన్నట్లు.
ఆహా, ఓకే.
అట్లా
అయితే ఇప్పుడు అది సంగారెడ్డి నుంచి తెచ్చారు కదా విత్తనం, ఇది ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇది తోట అక్కడ ఉంది కదా, తోట ఇంతకుముందు పెట్టిన తోట ఉంది కదా, ఆ తోటలో ఉన్న రెబ్బలు కట్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది.
ఆ తోట ఏదైతే ఉందో అప్పుడు మాకు చెప్పారు కదా ఈ రెబ్బలు పెట్టుకుని అతుకుతాయి అని చెప్పి, అదే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు మీరు.
అవును, ఇక్కడ పెట్టాము, మంచిగా అతుకుతుంది.
మంచిగా అతికిందా మొత్తం?
ఏమన్నా అతుకుంది ఉంటే ఇట్లా మళ్ళీ తోట పక్కకే మనదే ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఈజీగా.
అవును. ఓకే. మనతోటే ఉంది కాబట్టి అతకకపోయినా మళ్ళీ మనం అతక పెట్టుకోవచ్చు.
ఫస్ట్ ఫస్ట్ సారి పెట్టినప్పుడు మనకు ఖర్చు ఎక్కువ మొలకలకు అనిపిస్తుంది కానీ తర్వాత మనకు మొలకలకు ఏమి ఉండదు, ఈ కడ్డీలకే పడుతుంది.
ఓకే. ఓకే.
దీనికి ఏంటంటే కొత్తగా పెట్టే వారికి ఒక తెగులు రాకుండా చూసుకుంటే లాభాలు మంచిగానే ఉంటాయి.
ఓకే.
తక్కువ
ఇప్పుడు రైతు ఇది పెట్టుకున్నప్పుడు రైతు సేఫ్గానే ఉంటాడా?
సేఫ్గానే ఉంటాడు. మనకు సంవత్సరం రెండు సంవత్సరాల వరకు ఈ మధ్యలో ఉంది కదా డిస్టెన్స్, ఈ ఖాళీ స్థలంలో మనం కూరగాయలు కానీ ఇంకేమన్నా పంటలు, ఉల్లిగడ్డ అట్లా ఏదన్నా పంట పెట్టుకోవడానికి వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ పంట పెద్దగా ఇట్లా చెట్లు చాలా పెద్దగా వచ్చిన తర్వాత మనము అప్పుడు అప్పటి వరకు అయితే మధ్యలో ఏదో ఒక పంట అపర పంట వేసుకోవచ్చు.
ఓకే. అప్పటి వరకు ఏదైనా అంతర పంటలాగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మొత్తము ఫర్ ఎగ్జాంపుల్ ఎంత ఖర్చు అవుతుంది ఎంత ఖర్చు అవుతుంది రైతుకి ఎంత మిగులుతుంది?
మనకు ఫస్ట్ పెట్టినప్పుడే ఖర్చు, తర్వాత ఖర్చు అంటూ ఏముండదు. ఒక ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఇది క్రాప్ వస్తూనే ఉంటుంది అన్నట్లు.
ఓకే.
ప్రతి సంవత్సరము నాలుగు నెలలు క్రాప్ వస్తుంటుంది.
ఓకే. ఒక్కసారి మొక్క పెరిగితే ఇరవై సంవత్సరాల వరకు వస్తూనే ఉంటుంది పంట.
అవును.
ప్రతి సంవత్సరంలో నాలుగు నెలలు మాత్రం పంట వస్తుంది. సో రైతు ఒక్కసారి ఖర్చు పెట్టుకుంటే మళ్ళీ ఇంకోసారి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ మధ్యలో ఏదైతే ఉందో ఈ మధ్యలో అంతర పంటలు కూడా వేసుకోవచ్చు. ఈ పంట అయినప్పుడు ఈ పంట కూడా రైతు అమ్ముకొని బాగుండొచ్చు అన్నట్టు. ధన్యవాదాలు.